Hi friends, welcome to Sandeep daily vlogger.
Hi hi friends,
Friends అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు లక్ష్మి చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇదిగో నీకు ట్రైన్ వచ్చేస్తుంది విశాఖపట్నం మళ్ళా
ఫ్రెండ్స్ మళ్ళీ లక్ష్మి వైజాగ్ వెళ్తుంది.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది నాకు ఈ రోజు నుంచి. ఇంకెన్ని రోజులు తెలియదు.
అయితే ఈరోజు మళ్ళీ రమ్మన్నారు కదా, అక్కడ టెస్ట్లు ఏవో ఉన్నాయి, వేరే హాస్పిటల్కి పంపిస్తారంట.
అదే కొన్ని టెస్ట్లు వేరే హాస్పిటల్కి వెళ్ళాలి,
సో అందుకని ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ట్రైన్కి అయితే వెళ్తుంది అనమాట.
వెళ్తున్నా.
ట్రైన్ ఇంకా రాలేదు, లేట్ అవుతుంది.
మీరు లేట్ అయింది.
ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి మీ కుటుంబ సభ్యులకి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు.
Happy Christmas, merry Christmas.
Happy Christmas, merry Christmas.
Friends అదేవిధంగా చూడండి ఎంత మంచి అంటే చలి చలి చలికాలం స్టార్ట్ అయిపోయింది. నాకు మాటలు కూడా సరిగ్గా రావట్లేదు.
వెళ్ళిపోదా?
వెళ్ళు
బాయ్.
జాగ్రత్త.
నువ్వే డబ్బులు ఉంటే నీకు మళ్ళీ పంపిస్తాను, లేకపోతే ఫోన్.
సరే. ఫ్రెండ్స్ పిల్లలు అయితే పడుకొని అయితే లేచారనమాట. సో పిల్లల కోసం నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, వాళ్ళు రాత్రి మంచులో కొద్దిగా తిరగడం వల్ల దగ్గు అయితే వచ్చిందండి. పురుగొడికైతే ముక్కు అయితే కారిపోతుంది చెరుకు రసం లాగా. అయితే ఇప్పుడు ఆ జలుబు తగ్గాలంటే పెద్ద మంట పెట్టేసాను, మాడిపోతుంది. తగ్గాలంటే వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, సో వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకొని వామనం అయితే చేద్దాము. అలాగైతే దగ్గు తగ్గిపోద్ది కదపండి. సో వామనం అయితే చేస్తున్నాను. సో దీంట్లో మనకు కావాల్సింది మెయిన్ పేలిపోయింది వెల్లుల్లిపాయ, కోపం వచ్చినట్టు ఉంది వెల్లుల్లిపాయలకి. ఎండుమిరపకాయలు అయితే వెయ్యాలి. ఎండు మిరపకాయలు వెల్లుల్లిపాయలు చెదగొట్టేసి వేయకపోతే ఆ విధంగా పేలుతాయి. చెదగొట్టిన ఆల్మోస్ట్ అన్నీ, కాకపోతే దూరంగా ఉండు. పోపులు జీడిపప్పు ఎక్కువ వేయకండి, జీడిపప్పు కూడా ఎక్కువ తిన్నా దగ్గే. సో నాలుగు కరివేపాకు అయితే కంపల్సరీ వేయాలి, అప్పుడే మజా వస్తుంది అనమాట. సో చూసారు కదా, కరివేపాకు కూడా రైస్ అయితే రెడీగా ఉందన్నమాట. ఇది తెల్లారి వండిన అన్నం అనుకున్నారు, ఆ తెల్లారి వండిన కాదు, రాత్రి వండిన అన్నం. సో అసలైంది ఇదనమాట, వామ్ అనమాట. ఇది ఐదు రూపాయల ప్యాకెట్. మెయిన్ ఇదే ఎక్కువ వేయాలి. సో ఈ వామన్నం వామన్నంకి వామే ఎక్కువ వేయాలి. ఏదున్నా లేకపోయినా సరే వాము, ఎండుమిరపకాయలు, పోపులు, కరివేపాకు ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నం అయితే కొద్దిగా వాము మరీ మాడకూడదు, అలాగని మరీ ఇదాకూడదు, కొద్దిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత అన్నం అయితే వేసుకొని కలిపేయడమే. అన్నం వేసిన తర్వాత పైన ఉప్పు అయితే సరిపోయిన ఉప్పు అయితే వేసుకొని అన్నం కలుపుకుంటే ఇంకా వామన్నం రెడీ అయిపోయినట్టే. సో వామ అయితే వేగింది, నేను అన్నం వేసుకొని ఉప్పు వేసేద్దాం. సో ఫైనల్గా చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడు అన్నం రెడీ అయిపోయింది. సారీ వామన్నం, ఎప్పుడు అన్నం అంటాము, వామన్నం వామన్నం రెడీ అయిపోయింది. ఇందులో వెల్లుల్లిపాయలు నంచుకుంటూ ఒక్కొక్క ముద్ద తింటే బుర్రపాడు అనమాట. చిన్నప్పుడు మా అమ్మ క్యారేజ్కి చలికాలంలో క్యారేజ్ మ్యాక్సిమం వామన్నమే కట్టేదనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలాగ అవుతుంది అనమాట. సో పిల్లలకైతే ఈరోజు స్కూల్ సెలవు, అందుకని చెప్పి ఇంట్లోనే ఉన్నారు. సో పిల్లల కోసం అయితే నేను ఇప్పుడు మెంతికూర పప్పు అయితే వండుతున్నానండి. సో మొన్న అయితే తీసుకున్నాను, కొద్దిగా వాడిపోయింది. సో మెంతికూర పప్పు అంట ఈరోజు మా అమ్మగారు చెప్పారు, ఓన్లీ ఆకులే వేయాలంట. నేను కాడలు కూడా వేసేవాడిని, అందుకే కొద్దిగా పసరవాసన అయితే వచ్చింది. సో అదొకటి తెలిసిందనమాట నాకు. అదేవిధంగా అన్నం అయితే పెట్టానండి పొయ్యి మీద. సో రైస్ అయిపోయిన తర్వాత మెంతికూర పప్పు పెడతాను. పప్పు అయిపోతే పిల్లలకి పప్పు పెట్టి అన్నం పెట్టేస్తే ఇంకా తినేసి కొంతసేపు పడుకుంటారు. సో నేనైతే మళ్ళీ డ్యూటీకి వెళ్ళేసి రావచ్చు. అదేవిధంగా లక్ష్మి అయితే అక్కడికి వెళ్ళిందండి. సో లక్ష్మికి తోడుగా మా నాన్నగారిని అయితే వెళ్ళమని చెప్పాను. సో మా నాన్నగారు అయితే వెళ్ళారు, కానీ ఆటోలో వెళ్ళి దిగుతున్నప్పుడు అంట బ్యాగ్ మా నాన్న ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ అనేది పట్టుకొని వచ్చారు, అది ఆటోలో వదిలేశారంట. సో అది మరి పోయినట్టే. అందులో ఫోన్ బుక్స్ ఏవో రెండు బుక్స్ ఉన్నాయంట. సో మా నాన్నగారు కాంప్లెక్స్ ఇంకా స్టేషన్కి వెళ్ళి ఎతికారు, కానీ ఒక ఆటో అయితే దొరుకుతుంది, కానీ నాలుగైదు ఆటోలు, చాలా ఎక్కువ ఆటోలు ఉంటాయి కదా. సో మొత్తానికి అదైతే పోయిందనమాట. సో లక్ష్మి కూడా ఇంకా డాక్టర్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఇంకా అదే స్కానింగ్ అది దాని గురించి వేరే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తామని చెప్పారంట. సో అయిపోతే మ్యాక్సిమం వీలైతే నైట్కి వస్తుంది, లేదంటే వాళ్ళ నాన్నగారికి కూడా బాగాలేదండి. లక్ష్మి వాళ్ళ నాన్నగారికి మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం అయితే జరిగింది. అందుకని చెప్పి లక్ష్మికి చెప్పాను, వీలైతే నువ్వు అలా చూసుకొనిరా, పిల్లలకి స్కూల్ ఉంది కదా రేపు, లేదంటే ఎల్లుండి అయినా సెలవు పెట్టి వీలైతే అందరం వెళ్దామనేసి అయితే చెప్పాను. నేనేమనుకుంటున్నానంటే వాళ్ళ నాన్నగారికి రైల్వే హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడి నుంచి పెద్ద హాస్పిటల్కి రెఫర్ చేస్తారండి. అంటే కేర్, సెవెన్ హిల్స్, మనకి నచ్చిన ఒక పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మనం ఏదైనా అడిగితే కండిషన్ బట్టి మనకి హాస్పిటల్ అనేది ఇస్తారు. సో అక్కడ జాయిన్ చేయడం వల్ల మనకి మనకి చాలా మంచి ట్రీట్మెంట్, అదేవిధంగా మనీ కూడా సేవ్ అవుతుంది. సో వాళ్ళ డాడీ కూడా ఆల్మోస్ట్ ఎంప్లాయీ, రైల్వే ఎంప్లాయీగా విఆర్ ఇచ్చి అతనైతే రిటైర్ అవ్వడం జరిగింది. సో లక్ష్మికి అయితే చెప్పాను. ఇంకా వాళ్ళకైతే మెడికల్ కార్డు ఉంది, కానీ ఇప్పుడు రైల్వే వాళ్ళకి పాత మెడికల్ కార్డు తీసి కొత్తగా ఉమీద్ కార్డు అని పెట్టారనమాట. సో అది కూడా తయారు చేయించాలి. అది తయారు చేయించడం కోసం కొన్ని డాక్యుమెంట్స్ అవి అవసరం అనమాట. సో లక్ష్మికి అయితే సాయంత్రం బేగా పని అయిపోతే మాత్రం హాస్పిటల్లో నువ్వు అటు నుంచి అటు విజయనగరం వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి కాగితాలు అవి డాక్యుమెంట్స్ అవి తీసుకొని మళ్ళీ వైజాగ్ వెళ్ళినప్పుడు వెళ్తే అక్కడ చేసేస్తారంట. సో ఆ కార్డు మనకు వచ్చింది అనుకోండి, సో వాళ్ళ నాన్నగారిని అయితే వీలైనంత బేగా వైజాగ్లో మనం చూపించితే కొద్దిగా బెటర్గా మంచి ట్రీట్మెంట్ అయితే చేస్తారు. సో దాని గురించి అయితే ట్రై చేస్తున్నాము. దేవుడి దయ వల్ల వాళ్ళ నాన్నగారు మళ్ళీ కోలుకోవాలి, బాగా కోలుకొని ఇంకా అందరితో కలిసిమెలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. సో మీరు కూడా అందరూ ప్లీజ్ ఫ్రెండ్స్ వాళ్ళ నాన్నగారి గురించి అయితే ప్రేయర్ చేయండి. చేసి వాళ్ళ నాన్నగారికి ఎలాగైనా నయమయ్యి మళ్ళీ అందరితో కలిసి చక్కగా సరదాగా ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మనం ఇంకా పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారండి. ఇంకా మనకి రైస్ అయితే అయిపోతే ఇంకా పప్పు కూడా పెట్టేస్తాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది. సాయంత్రం ఏం జరుగుతుందో చూద్దాము. లక్ష్మి అప్డేట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు అయితే ఏం జరుగుతుందో చెప్తాను. సరే అయితే ఇంకా మరి పప్పు అయితే పెట్టేద్దాం పదండి. మెంతికూర పప్పు అయితే అయిపోయిందండి. తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు పెట్టేస్తే పిల్లలందరికీ ఆకలేస్తుంది.
ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించేస్తాను. పిల్లలకి నేను మ్యాక్సిమం పప్పు ఎప్పుడు పెట్టినా కొద్దిగా నెయ్యి వేసి పెడతానండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, లక్ష్మి అయితే ఇప్పుడే వచ్చిందనమాట. ఈరోజు కొద్దిగా తెల్లవారైనా తెల్లవార అంటే ఈరోజు కొద్దిగా వెలుగున్నప్పుడు వచ్చింది ఇంటికి. పాపం ఏం తినలేదంట, ఆకలేస్తుందంట. సో గబగబా ఖైదీ సినిమాలో కార్తిక్ లాగా అన్నం వేసుకొని బిర్యానీ ప్లేస్లో అన్నము పప్పు. పప్పు కూడా నేను ఎక్కువ వండలేదు, బాగా కుదిరినప్పుడు పప్పు ఏమో తక్కువ వండుతాం మనం ఏదైనా కూర. ఇంకేటి లక్ష్మి,
ఇంకేం లేదు, పని అవ్వలేదు, మళ్ళీ రేపు వెళ్ళాలి.
మళ్ళీ రేపు వెళ్ళాలి. అమ్మ లాస్ట్కి
అందుకే ఉదయం డాక్టర్ వస్తారు, సంత పెడతారుండి అన్నారు. అడ్రస్ చెప్తారు, రిపోర్ట్ చూస్తారు, సరిపోతాయి అంటే పర్వాలేదు, లేదంటే మళ్ళీ రాస్తారు వేరే హాస్పిటల్ అన్నారు. ఆ డాక్టర్ కోసం ఒంటి గంట వరకు వెయిట్ చేస్తే సార్ టెస్ట్ చేస్తాను కొన్ని లేవు ఇక్కడ అంటే ఓపీ తీసుకున్నారు. మరి ఓపీ రేపు అన్నారు. ఓ సిస్టర్కి అడిగితే మేడం ఓపీ ఎప్పుడు తీస్తాను, రేపు తొమ్మిదిన్నర తీస్తాడు. మరి ఇంకెందుకు ఎవరున్న వేస్ట్ అని వచ్చి.
అవును, ఈరోజు క్రిస్మస్ కదా అందుకు. అమ్మ రాగానే చూడండి పురుగులు వేసాడు. అమ్మ అంటే ఎవరికైనా ప్రేమే. బాగుందా పప్పు? ఫ్రెండ్స్ ఇంకా లక్ష్మి అయితే రెస్ట్ తీసుకుందండి. ఇంకా ఈవినింగ్ కూడా నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి ఇంకా మేము ఈవినింగ్ అలాగా చర్చ్కి వెళ్ళి చర్చిలో అంతా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చూసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బాంబే పుల్కా సెంటర్కి అయితే వచ్చాం. వీళ్ళైతే గోధుమ పిండిని యూజ్ చేసి చేస్తారు. సో మైదా పిండితో కూడా కొన్ని షాపుల్లో చేస్తారండి, కానీ అక్కడ మేము తినము, ఓన్లీ ఈ షాప్కే వస్తాము. రెండు పుల్కా ముప్పై రూపాయలు అనమాట.
సో ఇక్కడైతే ఇంకా నలుగురం కూడా తినేసి చక్కగా ఇంకా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయామండి. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please sub.
Subscribe.
Please do subscribe.